జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగము మూడవ శ్లోకము. ఏత్వక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగం అచింత్యం చ కూటస్థం అచలం ధ్రువం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలి అని కోరుకొని దానిని సాధించటం కోసము నన్ను ఉపాసించేటటువంటి వారు పడేటటువంటి ప్రయాసను గురించి చెబుతున్నాను, విను. అయితే వారు పొందాలి అని అనుకునేటటువంటి ఆత్మ ఎట్లాంటిదో చెప్తాను, విను. శరీరాలను చూస్తే ఇది దేవ శరీరం, ఇది మనుష్య శరీరం, ఇది జంతు శరీరం అని ఎట్లా చెప్పగలమో ఆత్మను చూస్తే అట్లా చెప్పలేం. అంటే ఒక పేరుతో పిలవబడనటువంటిది ఆత్మ. అంతేకాకుండా కంటికి కనిపించదు, చెవికి వినిపించదు, ఇంద్రియములకు కనిపించనటువంటిది ఆత్మ. ఇక శరీరాలన్నింటిలో ఉండేటటువంటిది ఆత్మ. ఇట్లా ఉంటుందేమో అని ఊహించడానికి కూడా వీలు లేనటువంటిది ఆత్మ. ఒక్క ఆత్మ ఎన్నో శరీరాలకు ఆధారమవుతుంది. చాలా శరీరాలు నిర్మింపబడతాయి, అందులో ఈ ఆత్మ ఉంటుంది. ఎన్ని శరీరాలు వచ్చిపోతూ ఉన్నా ఈ ఆత్మ స్వరూపము మారదు, ఇది చలించదు. అంతేకాకుండా ఆత్మ మూడు కాలములలో ఉండేటటువంటిది, నిత్యమైనటువంటిది. ఇట్లాంటి ఆత్మను సాక్షాత్కరింపచేసుకోవాలి అని కోరుకునేటటువంటి వారు నన్నే ఉపాసిస్తారు. అంటే నన్ను సాధనంగా తీసుకుంటారు. సాధించాలి అని అనుకునేటటువంటిదేమో ఆత్మ సాక్షాత్కారం.
సాధనము సాధ్యము వేరువేరుగా ఉన్నాయి కనుక వారు వారు కోరుకునేటటువంటి దానిని పొందటములో ఉండే ప్రయాసను గురించి చెబుతాను అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనను ఉపాసించి ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలి అని అనుకునేటటువంటి వారికి ఉండే శ్రమ ఎట్లాంటిదో తెలియజేయడానికి ఉపక్రమిస్తూ ఉన్నాడు. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే లక్ష్యముగా పెట్టుకొని ఆ లక్ష్యాన్ని సాధించటము కోసము శ్రీమన్నారాయణుడినే ఉపాసించేటటువంటి ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకుంటూ ఆ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఏత్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థం అచలం ధ్రువం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, హిరణ్యకశిపుడు ప్రహ్లాదునితోని, ఓరి ప్రహ్లాద, నీ హరి ఈ స్తంభములో ఉన్నాడా అని స్తంభాన్ని గట్టిగా కొట్టగానే ఆ స్తంభములో నుండి భయంకరమైనటువంటి శబ్దం వచ్చింది. ఓ ధర్మజ, ఆ శబ్దమేమిటో తెలుసునా? సత్యం విధాతుం నిజభృత్యభాషితం. ప్రహ్లాదుడు ఏమన్నాడు తండ్రితోని? శ్రీమన్నారాయణుడు అంతటా వ్యాపించి ఉన్నాడు అని అన్నాడు. అట్లా అన్నటువంటి తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుడు అన్న మాటను నిజమే అని నిరూపించడానికి వచ్చినటువంటి శబ్దం ఆ శబ్దం. వ్యాప్తించ భూతేషు అఖిలేషు చ ఆత్మనః. శ్రీమన్నారాయణుడు సర్వత్రా అన్ని పదార్థములలో, సభాగృహములోని స్తంభములో కూడా ఉన్నాడు అని, అన్ని పదార్థములలో కనిపించకుండా శ్రీమన్నారాయణుడు ఉంటాడు అని తన భృత్యుడు, తన భక్తుడు ప్రహ్లాదుడు చెప్పినటువంటి మాటను మరొక్కసారి చాటి చెప్పటం కోసం వచ్చినటువంటి శబ్దమా శబ్దం. అదృశ్యత అతి అద్భుత రూపం ఉద్వహన్ స్తంభే సభాయాం న మృగం న మానుషం శుండాదండమండిత ప్రకాండ ప్రచండ మహోరు స్తంభయుగలుండు ఘనఘనాయమాన మణికింకిణీ గణముఖరిత మేఖలావలయ వలయిత పీతాంబర శోభిత కటి ప్రదేశుండును. ఓ ధర్మజ, హిరణ్యకశిపుడికి బ్రహ్మ ఇచ్చినటువంటి వరము పొల్లుపోకూడదని ఇంతకు ముందు ఏనాడు చూడనటువంటి మహాద్భుతమైనటువంటి రూపాన్ని శ్రీమన్నారాయణుడు ఆ స్తంభములో నుంచి ప్రదర్శిస్తూ ఉన్నాడు. అది నరరూపము కాదు, సింహరూపము కాదు, కానీ నరసింహ రూపమై పరమాద్భుత రూపముతో ఆ దేవదేవుడు, ఆ శ్రీమన్నారాయణుడు ఆ సభలో స్తంభములో నుండి ఆవిర్భవించాడు ధర్మజ.
శంఖ చక్ర గదా ఖడ్గ కుంతతోమర భుజార్గలుండును. మంజు మంజీరమణి పుంజ రంజిత మంజులహార కేయూర కంకణ కిరీట మకర కుండలాది భూషణ భూషితుండును మహాప్రభావుండును అయిన ఆ నృసింహదేవుండు శ్రీ నృసింహదేవుండు ఆవిర్భవించెన్. ఓ ధర్మజ, ఆ స్తంభములో నుండి ఆ సభలో అద్భుతమైనటువంటి రూపముతో శ్రీమన్నారాయణుడే స్వయముగా నృసింహరూపాన్ని ధరించి ఆవిర్భవించాడు అంటూ నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము మూడవ శ్లోకము. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థం అచలం ధ్రువం. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థం అచలం ధ్రువం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.